అయ్యగారు, మరి ఎంతవరకు బాగానే ఉంది మీ కథ సాక్ష్యం అంతా కూడా. ప్రజలకు సేవ చేయాలని, ఎందుకంటే అనగారిన ప్రజలకి మేలు చేయాలని ఆలోచనతోనే మీరు దిగారు. మీరు చదువు ఎంత చదివారు? సెవెంత్ బిఏ అయిందా?
మా అమ్మ నాయనలు ఉన్నారు. వాళ్ళని లోని కొడుకు చచ్చిపోయిండు. ఆ
బిఏ చదివి, ఆహా, అలా కాదులేండి. చదువు ఎంత చదివారు?
ఫస్ట్ సెవెంత్, తర్వాత డైరెక్ట్ బిఏ.
సెవెంత్ చదివారు. బిఏ అయిన తర్వాత మీరు వెళ్ళిపోయారా నక్సలిజంలోకి?
బిఏ అయిపోయినాక
డాక్టర్ ఉద్యోగం కూడా చేశారు అప్పటికి?
అయితే డాక్టర్ గారు ట్రైనింగ్ అయిపోయింది, జాబ్ కూడా నా బ్యాచులర్కి వచ్చింది.
వచ్చేసింది.
నాకు 5,000 రూపాయలు లంచం అడిగిండు ఆ ముస్లిం.
అక్కడ స్టార్ట్ అయ్యిందండి.
అడిగితే మా నాయన 5,000 ఇవ్వటానికి రెడీ అయ్యిండు. ఆ రాముల వారి పట్టానికి దండం పెట్టి, అయ్యా 3 చక్కలు అంటే కిలోన్నర, అంటే 4.5 కిలోలు పంచదార, 3 చక్కలు నెయ్యి, 3 కోడి పుంజులు, 500 రూపాయలు నీ కొడుకు ఉద్యోగం ఇస్తా అంటే ఆ ముస్లిం ఒక ఆయన మా నాయన అన్ని ఇచ్చింది, 500 తీసుకొని పోతున్నాయి అని రాముల పట్టణం దండం పెట్టి నేను విన్నా, నాయన నువ్వు పోయి ఇచ్చినా కానీ నేను ఉద్యోగం చేయాలి, నాకు అవసరమే లేదు అని చెప్పాను.
అవును అవునవును.
అలాగే నేను ఏమి చేయను అని మా నాయన కూడా పెడతాడు, ఆ కమ్యూనిస్ట్ పార్టీ జెండా పట్టుకొని తిరుగుతాడు, దొరలే కొట్టిండు అనేది అందరికీ భయం. ఇక మా నాయన 60 ఊర్లకు పద్మశాలి సంఘాలకు మా నాయన ప్రెసిడెంట్.
ఆహాహా.
ఇక మా నాయన సర్పంచ్ 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 ఏళ్ళు. ఇక మా నాయనను కూడా అనేక రకాల హింసలు పెట్టిండు, కొట్టిండ్రు, చేసిండ్రు. ఇక చివరికి మా నాయన ఉద్యోగం చేయకుండా రాజీనామా చేసిపోయింది. ఇక
అయితే అయ్యగారు మీ మాట్లాడుతూ మరి ఎంతగా మీరు నక్సలిజంలోకి వచ్చి తర్వాత చదువుకొని ఈ ఉద్యోగం అంటే ఈ డాక్టర్ ఉద్యోగం కూడా హోమియోపతి ఉద్యోగం ఉంది. హోమియోపతి ఉద్యోగం కూడా మీరు సెలెక్ట్ అయ్యి దాంట్లో కూడా కొంత సర్వీస్ చేసి అయినప్పుడు కూడా దాంట్లో వెళ్ళిపోయారు. మరి గవర్నమెంట్ వారు ఎంత రివార్డు కల్పించింది, మరి ఎటు రీతిగా గవర్నమెంట్ వారికి మీరు దొరికారు? అసలు దొరికిపోయారా?
దొరికి పట్టుకున్నారు ఇద్దరు ద్రోహులు, ఇద్దరు సడ్డకులే కలిసి పట్టించారు.
దొరికిపోయారు. పట్టుకున్నారా? నమ్మకంగా ఉండి మిమ్మల్ని పట్టిస్తారు. పట్టించినందుకు వాళ్ళకి రివార్డు ఇచ్చిందా?
ఎమ్మటే 30,000 ఇచ్చిండ్రు, ఇద్దరికి ఉద్యోగాలు ఇచ్చారు.
గవర్నమెంట్ నౌకరీలు ఇచ్చారు.
చదువు లేని వాళ్ళకు
అవునవును, ఏదో ఒకటి ఉద్యోగం సర్కారు నౌకరీలు.
ఎమ్మటే సిఆర్పి
సిఆర్ ఇచ్చారు. అయితే మరి మరి మీరు జైల్లోకి వెళ్ళిన తర్వాత జైల్లో మీ తాలూకా మార్మల్స్ ఎక్కడ వచ్చింది అసలు మీకు? జైల్లోనే వచ్చిందా?
జైల్లో రాలే, జైల్లో అంతా అయిపోయింది, కేసులు అయిపోయింది, బయటికి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత స్పాట్ కండిషన్ బెయిల్ అంటే ప్రతిరోజు పోలీస్ స్టేషన్లో సంతకం చేసి రావాలి.
జైల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు మీకు బెయిల్ ఎవరు ఇచ్చారు?
బయటకు వచ్చింది. అయితే బెయిల్ ఇచ్చాడు.
బెయిల్ ఇచ్చారు.
బెయిల్ ఒకసారి బెయిల్ ఇస్తే 42 కేసులకు బెయిల్ ఇస్తే ఆ జైలు కాడ పట్టుకొని మళ్ళా వారెంట్ చేసి మళ్ళా లోపల పోయాను. ఇక ఇట్లయితే లాభం లేదు, అయిపోయింది దాకా అట్లా 3 సార్లు గేట్ కాడ పట్టుకొని మళ్ళా కేసులు, ఆ కేసులకు వస్తలేడు.
ఆహా. మరి నాకు మాట, మీరు లోపల ఉండేటప్పుడు మిమ్మల్ని కుట్టారేంటి పోలీసులు?
మామూలు హింసలు కాదు, వామ్మో.
ఎలాగా ఒక రెండు చెప్తారేంటి ఏమైనా? అంటే అంటే నేను వింటాను, థర్డ్ డిగ్రీ ప్రవేశపెడతారు, గోలు పీకేస్తారు, పట్టకారు పట్టుకున్నా
గోర్లని పీకేసాడు, పక్కకు కాలు గోర్లని చేతుల గోర్లు పీకేసిన.
లాగేస్తారు. అమ్మా ఇంకా మీకు పెట్టే టార్చర్ ఎలా ఉంది?
పీకేసి మాకు పెట్టేది, నాకు పెట్టిందే నేను చెప్తాను. ఇక ఈ బొటన నేలలు ఉన్నాయి కదా, దీనికి ఈ 2 బొటనేలకు ఈడ చుట్టూ కాళ్ళు కట్టి ఊపు కూడా కొట్టేది పిల్లల మీద ఎమ్మ కొట్టుడు వేలాడించి.
అవును. ఇలాగ ఎలాగైతే భూదానం వేసి.
అది కాక పండబెట్టి మీద కూర్చొని చేతులు కాళ్ళు అయితే రక్తాలు వెళ్తున్నారు. జాలి దయ కరుణ ఏమి లేదు.
అవును.
ఇక నాకు అప్పుడే అర్థమైపోయింది, చంపేస్తారు ఎట్లా ఇక బతకడం అనేది అయిపోయింది. అందుకని అంత ధైర్యంగా వచ్చేసింది. నువ్వు చాలా పుట్టి ఎట్లా పుట్టినవరా, నువ్వు మారుకొని ఎట్లా పుట్టావు, నువ్వు ఏమన్నా సార పుట్టుక పుట్టి సాలువలంతా పేర్కొని నువ్వు ఇంత ధైర్యం ఎక్కడికి నీకు అని ఇట్లా అనేక రకాల హింసలు పెట్టింకా నువ్వు రాజీనామా చేయి, ఇప్పటికైనా రాజీనామా, నువ్వు వేరే పిలిపించను, రాజీనామా చేస్తున్నట్టు నువ్వు ప్రకటించు అని వస్తే నేను చెప్పే లేదు.
దళానికి మొండిగా ఉండేవారు.
మళ్ళీ అయితే అనేసి
మరి ఇలా హింసలు పెట్టినా మీరు ఎక్కడ రాజీ పడలేదు.
ఏ రాజు
మరి రాజీ పడలేదు. మీకు చావు దగ్గరకు వచ్చిన ఇన్సిడెంట్ ఏమైనా జరిగాయా? మరణానికి దగ్గరకు వచ్చినవి
2 సార్లు నా పక్కన ఆయన చనిపోయింది.
ఒకటి
ఒకసారి నన్నే కాల్చడానికి కాలుస్తే ఇట్లా తిరిగిన పిల్లకు పడ్డది. ఒక నెల 15 రోజులు ఆ పిల్ల మొత్తం తొక్కపోయింది. ఒక్క మాత్రం ఏం కాలేదు, మాంసం తొక్కపోయింది. పోయి అడవిని నన్ను దాచిపెట్టి పక్కన గుట్టలు పోసి బాగు చేసి ఇక
అంటే రెండుసార్లు మరణం నుంచి తప్పించబడ్డారు.
2 సార్లు. కానీ
మరి ఎంతగా ఎంతగా హింసించినా దాని మీద మీ విరక్తి పుట్టలేదు, ఇంకా మనకు కొంచెం పౌరుషంగా ఉండాలనిపించిందా?
విరక్తి పుట్టలే. ఎందుకంటే అడవి ప్రజల బాధ చూస్తే ఎంత ఘోరం.
అదే అర్థమైంది.
అయితే మేము వాళ్ళని జాలి తెలిసి వారానికి ఒకసారి ఒక జంతువులు కొట్టి కాల్చి వాళ్ళ ఊళ్ళో చెప్పేది, వచ్చి అందరు తినండి అని చెప్పి. అట్లా అడవి జంతువులను ప్రతి ఊరుకు వారానికి ఒక ఇట్లా మంచి.
ఆహారం పెట్టేవారు. అయితే పాస్టర్ గారు, అంత బాగానే ఉంది మీ తాలూకు సర్వీస్ అంతా కూడా, ఎక్కడ కూడా మీరు రాజీ పోలీస్ స్టేషన్లో రాజీ పడలేదు, ఎన్న టార్చర్ పెట్టినా రాజీ పడలేదు. మరి మీకు బెయిల్ ఎలా వచ్చింది?
అయితే బేలు 2 సార్లు తీసుకొచ్చారు బేలు.
ఎవరు తీసుకొస్తారు ఇంటికి?
అయ్యో పౌరహక్కుల సంఘం, పౌరహక్కుల సంఘం,
లక్ష ఆ? పౌర హక్కుల సంఘం.
పౌరహక్కుల సంఘం వాళ్ళు రాఘవ రంగారావు అని ఆయన హైకోర్టు క్రిమినల్ లాయర్.
ఆయన తీసుకొచ్చారు.
నా కేసు ఎవరు పట్టుకోమన్నా భయపడి ఎవరు పట్టుకోలేదు. ఆయన తీసుకొని వాదించుడు, వాదించి అన్ని కేసులు కొట్టేపించాడు. కొట్టేపించినాక ఇక ఈ ఉండొద్దని ఆయన తీసుకొచ్చి మాతో పాటు మీసాల పెట్టు, నన్ను కూడా మీసాల పెట్టు. ఎమర్జెన్సీ
అయితే మీకు ఆయన ద్వారా ఏం పేరు, ఆయన పేరు
రాఘవ రంగారావు.
రాఘవరంగారావు గారు. ఆ లాయర్ గారు, ఆయన ద్వారా మీకు బెయిల్ వచ్చింది. బెయిల్ వస్తే ప్రతిరోజు మీరు సంతకానికి వెళ్ళాలి. ఇంకా
అయితే 2 సంవత్సరాలు పోవాలి. నేను పోను, పొమ్మని నేను పోను.
సంతకానికి. ఆ,
నేను ఏమైనా తిరుగుతూనే ఉన్నా రాజకీయంగానే.
ఆ.
ఎస్ఐసిహెచ్ ఓదరా నేను దండం పెడతాయ్యా, మమ్మల్ని చూస్తున్నాయా వాడుకావులు, అమ్మల కళ్యాణ బిడ్డల తిరుగుతున్నాయ్యా, ఏం చేయ.
కాదు మరి మిమ్మల్ని కాల్ చంపిస్తే అయిపోయింది కదా, అవుదా?
అప్పట్లో అంత ఉద్యమం చాలా బలంగా ఉంది.
మిమ్మల్ని కాలిస్తే ఇంకా ప్రమాదం అయిపోతుంది.
అప్పట్లో మామూలు ఒక్కొక్కటి ఎక్కడ దొరికితే అక్కడ ఆఫీసర్ లాగేస్తున్నాం.
ఆహా.
అందువల్ల భయపడి ఎవరు కూడా ముందుకు రాదు. అయితే నేనేం చేశాను, నేను మోసపోయే రోజు సంతకాన్ని 2 నెలలకు 3 నెలలకు ఇంటికి పోయేది. ఇంటికి పోతే ఒక్కసారి వచ్చి అయ్యా నీ గానం కానీ మమ్మల్ని పిల్లలు తిడుతున్నా, అమ్మని పిల్లలు చేస్తున్నాను. నేనేం చేయాలి సంతకం రోజు వచ్చినట్టు పోయినట్టు అన్ని సంతకాలు నేను ఎదురు తీశాను. మమ్మ ఇదేం సంతకం ద్వారా మమ్మల్ని ఎదురుతాను అంతే నా సంతకం అన్నిటి మీద 2 నెలలు ఒకసారి పెట్టాను. ఇక డిఎస్పీ వాళ్ళు వీళ్ళు అమ్మో ఏ జరిగిపోతే బాగుంది, ఏదో కాలేజ్ అదే చెప్తాం వాళ్ళు. ఓ రోజు ఐజీ వచ్చింది, ఇందిరాగాంధీతో గంటన్నర సేపు మాట్లాడి ఇట్లానే ఎదురు రోజు గతం
ఎవరు మీరా? ఇందిరాగాంధీతో?
ఇందిరాగాంధీ నన్ను కాల్ చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసింది.
ఆహా.
చేస్తే నన్ను కాపాడిన వ్యక్తి పురుషోత్తం రెడ్డి, ఆబ్కారీ మినిస్టర్. ఆయన పోయి పివి నరసింహారావు కాలు పట్టుకుంది. పివి నరసింహారావు ఇందిరాగాంధీకి సలహాదారు.
అవును.
అయితే ఆ పివి నరసింహ ఇందిరాగాంధీ ఎవరు మినిస్టర్ అయింది నా దగ్గరకు వచ్చి కాలు పట్టుకుంటున్నాడు అంటే వామ్మో నన్ను లాగుతలేదు.
ఏంది అంటారంటే ఇటు సంగతి. సరే మంచి ఫోటో అని నన్ను అక్కడ కూర్చోబెట్టి ఇందిరమ్మ దగ్గర పోయి ఏం చెప్పాడో చెప్పాడు. చెప్పగానే అమ్మడే ఇక నన్ను నారంగి చెట్టు కట్టేసి ఇక లాస్ట్ పోలీసు వాళ్ళకు ఒకటే ఆధారం, మనం కోడలు కూసిన గొర్రెలు మేకలు వస్తే నీళ్ళు తాపిస్తాం కదా, అట్లా వాళ్ళు సిగరెట్ కానీ బీర్ కానీ బ్రాండీ కానీ విస్కీ కానీ ఏమైనా తాగుతుందో తాపిస్తారు. అయితే సిగరెట్ తాగుతుంటే నాకేదవుతుంది, ఆఖరికి నువ్వు సిగరెట్ తాగుతుందా చైన్ స్మోకర్గా సిగరెట్ తాగని నోటికి పెడితే పని ఉంది. అయ్యే ఇట్లా కాదయ్యా, ఒకసారి విషయం, ఇది రెండోసారి మూడోసారి పెట్టిన మాత్రం మేము ఊసినా ఇక మేము వేసి పాడేస్తామని చెప్పారు. వేషం ఏదిరా, అమర వీరులకు జోహార్ జోహార్ అని ఆల్ ఎన్కౌంటర్స్ పోలీస్ మర్డర్స్ అని స్లోగన్ ఇస్తుంది. ఇక ఇంచనే ఆ పివి నరసింహారావు ఇందిరాగాంధీ చెప్పాలి, ఇందిరాగాంధీ ఎమ్మడే ఇక్కడ సీఎం ఫోన్ చేసి హోమ్ మినిస్టర్ ఇవన్నీ ఎందుకు నన్ను ఎమ్మడే
రిలీజ్ చేశారు.
రిలీజ్ చేయలే, నన్ను ఎమ్మడే ఆరోగ్యంగా బాగైన దాకా, దెబ్బలు గాయాలు లేకుండా బాగైన దాకా ఎక్కడ మేము దాచిపెట్టండి. ఆరుగురు వ్యక్తులు, ఐదుగురు వ్యక్తులను మంచి డాక్టర్లను ఒక బృందం ఇచ్చి పొద్దున సాయంత్రం కావాల్సిన అన్ని ఇచ్చి మంచిగా చేయాలని మళ్ళీ లేచి నిలబడి మాట్లాడతారు. ఎవరు లేదు, అనేక రకాల హింసలే. అయితే కానీ దేవుని వాక్యంలో ఏముందంటే తన కుమారులకు కుమార్తెలకు ఒక ఎముక కూడా ఎరగదు అని ఉంది.
అవును.
నాకు మాత్రం ఒక్కరు ఎరగదు అట్లా ఉంటే నన్ను చేసి ఇక
అయితే మీరు ఫైనల్కి వచ్చేసరికి ఇందిరాగాంధీతో కూడా మీకు ముఖాముఖి ఏర్పడింది.
ఇందిరాగాంధీతో నేను అన్నా, ఈ మనిషి చూస్తేనేమో ఇట్లా ఉన్నాడు, ఈమె జడ్జిని ఎట్లా కొట్టిండ్రా, ఎస్పీని ఎట్లా దాన్నిండ్రా, ఏమో నేను నమ్మలేకపోతున్నా అని ఆమె ఇంగ్లీష్లో చెప్తున్నా, అంత ఇంగ్లీష్ రాదు, నువ్వు కాస్త ఇంగ్లీష్. ఆమె చెప్పిన మాటలు తెలుగులో నాకు ట్రాన్స్లేషన్ చేసి చెప్తున్నాను, నా మాటలు ఆమెకు ఇంగ్లీష్లో చెప్తున్నాను.
అవును.
అయితే మొట్టమొదటి బాగానే ఇందిరాగాంధీ కూర్చుంది, నన్ను నిలబెట్టిండ్రు బేడీలేసి. నన్ను ఒక ప్రైమ్ మినిస్టర్, నేను నేరగాని కాదు, నేను నేరం చేసినట్టు నాకు ఏ కోర్టు నాకు శిక్ష విధించారు. నువ్వు ప్రైమ్ మినిస్టర్, ఇంత ఆపరేషన్ నీకు ఉంది, ఐజీలు ఎస్పీలు సిఆర్పి అన్నీ ఉన్నాయి, ఇందరిని కాదా నేను తప్పించుకొని పోతానా, నాకు బేడీలతోని నన్ను నిలబెట్టి మాట్లాడతాను అని అన్నాడు.
ఏ మినిస్టర్ ఎందుకు పోయినాడు వేస్ట్ దాని అని ఆనందం అంటే అది చెప్పగానే ఏ ఎవరు బేడి అని ఆ బేడి తీసి ఏ తీసుకురాకపోయి ఏమన్నా ఆమె లేచిందా ఇలా కూర్చుందిరా అని చేయబట్టు అలా కూర్చుంది. ఆమె ఇంకో చేతి తెచ్చి అలా కూర్చుంది. ఇంకా దాదాపు నేను చెప్పే అన్నీ నువ్వు ఎట్లా ఆకర్షిస్తున్నావే, ఇప్పుడు మనం ఎట్లా అడుగుతున్నావు అట్లా అడుగుతుంది. అయితే ఆమె అడిగినవన్నీ ఇంగ్లీష్ తెలుగు తర్జుమా చేసి నాకు చెప్తాను, నేను చెప్పే అన్నీ ఆమెకు ఇంగ్లీష్లో చెప్తాను.
అవును.
గంట 40 నిమిషాలు అయింది.
ఆహా, ముఖాముఖిగా మాట్లాడారా?
అయినాక ఆమె చెప్పింది, ఈయన పూర్తిగా కవర్ అయి మంచి ఆరోగ్యవంతుడయ్యేంత వరకు ఈయనని కోర్టుకు తీసుకుపోరు, కానీ సకల సౌకర్యాలు ఇవ్వాలి, ఆయన కంటికి రెప్పలా కాపాడుకోవాలి. మీరేం చేస్తున్నారో నాకు తెలియదు, ఏది కావాలంటే అది ఇవ్వాలి. అమ్మ అగ్గిపెట్టే ఇస్తే ఎట్లా మరి ఆయన చైర్స్ మాత్రం
చూడు ఎన్ని నిమిషాలు, ఎన్ని నిమిషాలు?
ఆయన ఏది అడిగినా ఇవ్వాలి, అంతే మాట్లాడేది. ఆయన నన్ను గెస్ట్ హౌస్లల్లా అమ్మ తెలంగాణ ఏపీలో ఉన్న గెస్ట్ హౌస్లన్నీ 2 రోజులు ఈ గెస్ట్ హౌస్, 2 రోజులు ఆ గెస్ట్ హౌస్. నాకు 5 డాక్టర్,
అయితే మీకు మంచి రాజభోగంగానే జరిపించింది గవర్నమెంట్ కూడా.
3 లేడీస్, 3 జెంట్స్ కాంపౌండర్, వాళ్ళే బట్టలు ఉతికేది, మళ్ళా నాకు స్నానం చేయించేది, ఇంజక్షన్, డాక్టరు వ్యాను, 2 వ్యాన్లు, ఆ డాక్టర్లు అది పొద్దున సాయంత్రం 2 సార్లు చెక్ చేసి మందులు ఇచ్చేది.
అలా మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా తయారు చేశారు. నెక్స్ట్ వచ్చేయండి, నెక్స్ట్ తర్వాత. అవును, అయిపోయిన తర్వాత దీని తర్వాత పొజిషన్ ఏంటి?
ఇక లాస్ట్కు నన్ను మంచిగా అయినాక మంచిగా అయినా అని ఇందిరాగాంధీ లెక్క మంచిగా అయిపోయినానని మళ్ళా వచ్చింది. మళ్ళా వచ్చి ఇక నీ మీద ఈగ వారు నిన్ను ఎవ్వరేమన్నారు, ధైర్యంగా కోరుకుంటారు. కానీ మంచి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నావు ఎందుకు బాబు నువ్వు, ఎందుకయ్యా నీకు అవన్నీ, నువ్వు చిన్న వయసు నీది అని చెప్పి మీరు సార్లని విన్న నిజమైనా ఉన్నా ఇక ఇప్పటికైనా ఊరుకో, ఇక నేను కోర్టుకు తీసుకోబోతాను, నీకే అపాయం. ఓకే మంచిది. మొట్టమొదటి మిర్యాలగూడెం కోర్టు తీసుకుపోయింది. ఆ కోర్టులో జడ్జి లేచిందా నాకు దండం పెట్టి
ఏంటి జడ్జీలు అంటున్నాడు.
నిలబడి దండం పెట్టి మీరేమన్నా తమరు ఏమైనా చెప్పదలుచుకున్నారా అని అడిగింది.
ఆ, ఆ,
చెప్తే నువ్వేం పీకుతావురా అని, నువ్వేం పీకుతావు?
ఆ.
మాస్టర్ గారికి తెలిసిన మీరు వచ్చినట్టే.
అది మాట్లాడు మాట్లాడు.
నువ్వేం చెప్తావురా, నువ్వేం చేస్తావురా, నువ్వు వచ్చి పనికిరాను వేస్ట్ కానీ జనాన్ని
ఒక జడ్జిని, మిర్యాలగూడ జడ్జిని.
ఇక దెబ్బకే నేను ఏం మాట్లాడలేదు. లేచిండు, మళ్ళా దండం పెట్టిండు, ఆయన తీసుకుపోయాడు. అని ఆయన నేను ఏం చేయను, మంచిగా ఏ వనుగా ఆయన్ని కాపాడాలి, అది మీ బాధ్యత అని చెప్పి నాకు అందరు ఫోన్ చేసి మినిస్టర్ అని చెప్పాను, నేను మీకు చెప్తాను అని చెప్పి చెప్పిన ఆయన వెళ్ళిపోయాడు. ఇక ఆ నుంచి నేను ఒక 6 సంవత్సరాలు జైల్లో ఉన్నాను. 6 సంవత్సరాలు జైల్లో ఉంటే అబ్బా, నిజంగా అయ్యో అసలు నమ్మలేని నిజాలు అన్నీ.
6 సంవత్సరాలు,
6 సంవత్సరాలు జైల్లో ఉన్నాను. జైలు నుంచి బయటకు వచ్చిన
6 సంవత్సరాలు జైలు, మరి బయట తిరిగిపోయాడు. 6 సంవత్సరాలు జైల్లో ఉన్నారు.
6 సంవత్సరాలు జైల్లో ఉండి బయటకు వచ్చినా ఇక తర్వాత ఇవన్నీ చూసినాక నాకు అనిపించింది, అసలు దేవుడు అంటూ ఎందుకు ఏం చేస్తున్నాడు?
అంటే ఇప్పుడు 6 సంవత్సరాలు జైల్లో ఉన్నప్పుడు మీకు మారు మనసు వచ్చిందా? బయటకు వచ్చిన తర్వాత వచ్చిందా?
బయటికి వచ్చినాక
6 సంవత్సరాలు జైలు శిక్ష అయిపోయింది, వచ్చేసారు.
బయటకు వచ్చినాం కదా, 2 సంవత్సరాలు సంతకాలు చేయాలి, నేను పోతలేను, కూర్చొని ఎత్తిట్టాను అంటున్నా అన్నీ.
అవును అవును. మరి మేము రాజు ఒకసారి ఆపండి. అయితే అయ్యారు, మరి ఎంతవరకు జైలు జీవితం అయిపోయింది, 2 సంవత్సరాల సంతకాల జీవితం వచ్చింది. మీరు ఇంకా అది ఎన్నో సంవత్సరాల్లో జరిగి ఉంటుంది అంటాను?
76 నుంచి 82 వరకు
82 వరకు ఇదే తంతులు సంతకాల వరకు.
అంతే.
మరి అసలు యేసు ప్రభువుని మీరు ఎప్పుడు కనుగొన్నారు, ఎప్పుడు తెలుసుకున్నారు, ఎలా తెలుసుకున్నారు, ఏమైనా ఆ విషయం మాకు?
అయితే ఏం లేదు. ఇప్పుడు అప్పుడు నాకు ఆలోచన ఏమొచ్చిందంటే, ఈ బాపనులందరూ కూడా పురోహితులు, వాళ్ళు మాట్లాడే తెలుగు కాదు, సంస్కృతం.
అవును. అవును.
తెలుగే చక్కగా రాదా, సంస్కృతం వాళ్ళు తిరుగుతుండో ఏమంటుండో మనకు తెలియదు. కానీ